క్రిమినాలిటీ ఇన్ చిల్డ్రన్ అనేది అగైన్ దానికి చాలా కారణాలు ఉంటాయండి మోస్ట్లీ మనము చూసుకుంటే ఆర్ టూ మెయిన్ డిసార్డర్స్ ఓడిడి అండ్ సీడీ అని చెప్పి ఇస్ ఆపోజిషనల్ డిఫైన్ డిసార్డర్ అండ్ సీడీఈస్ కాండక్ట్ డిసార్డర్ ఇవి యూజువలీ ఆఫ్టర్ టెన్ ఇలెవెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ తర్వాతే చూస్తాము బిఫోర్ దాట్ క్రిమినాలిటీ ఇస్ మచ్ లెస్ సో ఇందులో ఏంటంటే ఇట్ స్టార్ట్స్ ఆఫ్ విత్ హార్మ్లెస్ థింగ్స్ అంటే ఒక కార్ టైర్ పంక్చర్ చేయడము లేకపోతే ఒక కార్ విండో పగలగొట్టడము ఇట్లాంటివి దెన్ ఈవెన్చువలీ ఇట్ బికమ్స్ బిగ్గర్ అంటే కార్ విండో పగలగొట్టిన తర్వాత లోపల ఉన్నవి స్టీలింగ్ దెమ్ స్టీలింగ్ ఆబ్జెక్ట్స్ సమ్టైమ్స్ ఇట్ కెన్ గెట్ వెరీ కాంప్లికేటెడ్ వెన్ డ్రగ్ అడిక్షన్స్ కమింగ్ టు దిస్ పిక్చర్ యూజువలీ చిల్డ్రన్ హూ హ్యావ్ ఈ క్రిమినల్ టెండెన్సీస్ అనేవి వాళ్ళలో డ్రగ్ అడిక్షన్స్ ఆర్ ఆల్సో వెరీ కామన్ సెకండ్లీ అసలు ఎందుకు జరుగుతుంది ఇలా క్రిమినాలిటీ ఎందుకు పిల్లల్లో ఎక్కువ దేర్ ఆర్ సమ్ కామన్ రీజన్స్ వేర్ వీ సీ క్రిమినాలిటీ ఇన్ చిల్డ్రన్ ఫస్ట్లీ పేరెంటల్ క్రిమినాలిటీ పేరెంట్స్ స్పెషలీ లో సోషో ఎకనామిక్ స్టేటస్ హోమ్లెస్ చిల్డ్రన్ వీళ్ళల్లో పేరెంట్స్ ఇఫ్ దేర్ ఇన్వాల్వ్డ్ ఇన్ క్రిమినల్ యాక్టివిటీస్ అక్కడ ఒక జెనెటిక్ కాంపొనెంట్ కూడా ఉంటుంది బికాస్ ఆఫ్ హెరిడిటరీ కాంపొనెంట్ పిల్లల్లో కూడా క్రిమినాలిటీ అనేది రావచ్చు అలాంగ్ విత్ దట్ ఎన్వాయిన్మెంట్ పిల్లలు ఏ ఎన్వాయిర్న్మెంట్లో పెరుగుతున్నారు ఇన్ అ హౌస్ వేర్ దెర్ ఇస్ అ లాట్ ఆఫ్ కేయోస్ అంటే గొడవలు కొట్టుకోడాలు తిట్టుకోడాలు మదర్ని సరిగ్గా ట్రీట్ చేయని హౌస్ హోల్డ్స్లో ద క్రిమినాలిటీ ఇన్ చిల్డ్రన్ ఇస్ ఫౌండ్ టు బీ వెరీ హై దెర్ ఇస్ ఎవిడెన్సెస్ ఫార్ దిస్ అలాంగ్ విత్ దిస్ చిల్డ్రన్ హూ హ్యావ్ గాన్ త్రూ ట్రామా ఇట్ కెన్ బి ఫిజికల్ ట్రామా ఇట్ కెన్ బి ఎమోషనల్ ట్రామా ఇట్ కెన్ బి సెక్షువల్ ట్రామా వీళ్ళల్లో కూడా క్రిమినాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఇంకొకటి వచ్చేసి ఏడిహెచ్డి ఉన్న పిల్లల్లో తర్వాత సమ్టైమ్స్ డిప్రెషన్లో కూడా చిల్డ్రన్ గో టు బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ దే గెట్ అండర్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ సో అగైన్ వీ హ్యావ్ టు ఐడెంటిఫై వాట్ ఈస్ లీడింగ్ టు దిస్ క్రిమినాలిటీ అని చెప్పి రీసెంట్లీ దెర్ వాజ్ అ పోర్షా ఇన్సిడెంట్ ఇన్ వేర్ అండర్ ఏజ్ సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ హీ మెట్ హీ డ్రాంక్ అండ్ హీ వాస్ డూయింగ్ డ్రంక్ డ్రైవింగ్ అండ్ ఒక యాక్సిడెంట్ అయింది అందులో ఇద్దరు చనిపోయారు బట్ ద లాస్ వర్ నాట్ వెరీ స్ట్రిక్ట్ బికాస్ మైనర్ అని చెప్పి హీ డిడ్ నాట్ అట్లీస్ట్ ఫర్ నౌ హీ డిడ్ నాట్ గెట్ అ సెంటెన్స్ సో ద లాస్ ఆర్ ఆల్సో నాట్ వెరీ స్ట్రిక్ట్ అబౌట్ క్రిమినల్ యాక్టివిటీ ఇన్ చిల్డ్రన్ సో అది చూసి చూడనట్టు వదిలేస్తుంటారు క్రిమినల్ క్రిమినాలిటీ ఇన్ చిల్డ్రన్ అంటే గుర్తొచ్చింది నిర్భయ ఇన్సిడెంట్ సో ఇట్ ఇస్ పీ క్రిమినాలిటీ ఫోర్ ఆర్ ఫైవ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో దెర్ ఇస్ ఆల్సో వన్ మైనర్ ఎట్ దాట్ పాయింట్ అందులో సరే ఎగ్జిక్యూషన్ వచ్చింది హ్యాంగ్ చేశారు అదంతా ఓకే బట్ ఇన్సిడెంట్స్ తగ్గాయా దాని తర్వాత ఇట్ డజంట్ హ్యాపెన్ సో జస్ట్ బికాజ్ ఎగ్జిక్యూషన్ ఇచ్చినందుకు మళ్ళీ అట్లాంటి సిమిలర్ ఇన్సిడెంట్స్ అవ్వట్లేదు ఆ కంట్రీలో ఉంటే రోజు రోజుకి అవుతానే ఉన్నాయి డెఫినెట్లీ బట్ ద ఎఫర్ట్స్ షుడ్ బీ ఇన్ అ వే వేర్ వీ షుడ్ అండర్స్టాండ్ వై ద చైల్డ్స్ కమిటింగ్ సంబడి హూజ్ అ టీనేజర్ అంత పెద్ద క్రైమ్ చేయడము ఫిజికలీ హర్టింగ్ సంబడి అండ్ బీయింగ్ ఓకే విత్ ఇట్ సో ఇలాంటివి ఎందుకు జరుగుతాయి జరుగుతున్నాయి అనేది యూ హ్యావ్ టు గో టు ద గ్రాస్ రూట్ లెవెల్ అండ్ సీ అక్కడ ఇంటర్వెన్షన్ ఉంటే తప్ప ఇట్ ఈస్ నాట్ గోయింగ్ టు బీ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ జస్ట్ బై ఎగ్జిక్యూటింగ్ పీపుల్ మెడికేషన్స్ వచ్చి ఉంటాయి కాకపోతే కోపం తగ్గించడానికి అగ్రెషన్ తగ్గించడానికి వీటికి ఉంటాయి బట్ కంప్లీట్గా క్రిమినాలిటీని తగ్గించడానికి నేను ఒక టాబ్లెట్ ఇస్తాను నీకు తగ్గిపోతుంది అంటే దట్ ఈస్ నాట్ పాసిబుల్ సో అగైన్ యూ హ్యావ్ టు ఐడెంటిఫై ద కాజ్ నాట్ ద సిమ్టమ్ ఒకవేళ అండర్లయింగ్ ఏడిహెచ్డి ఉంటే యూ హ్యావ్ టు ట్రీట్ ఇట్ ద క్రిమినాలిటీ విల్ కమ్ డౌన్ డిప్రెషన్ యూ హ్యావ్ టు ట్రీట్ ఇట్ దెన్ దిస్ క్రిమినాలిటీ మే కమ్ డౌన్